Gitamadhurimalu కామం స్వరూపం. మూడో అధ్యాయం అయిన కర్మయోగంలో అర్జునుడు కృష్ణ పరమాత్మని ఈ ప్రశ్న వేశాడు. ఎవరైనా నుదుటి మీద తుపాకీ పెట్టి ఏదైనా బలవంతంగా చేసినట్టుగా ఏ శక్తి మనిషిని అబద్ధం చెప్పు, అక్రమాలు చేయి అని ప్రేరేపిస్తుంది అని. ఈ సందేహం మనందరికీ కూడా కలిగేదే. దానికి కృష్ణ పరమాత్మ అజ్ఞానం కారణం అని పరోక్షంగా చెప్తున్నాడు. అజ్ఞానం పదం డైరెక్ట్ గా వేయకుండా కామయేష క్రోధయేష అన్నాడు. అంటే కోరిక వల్ల కోపం వస్తున్నది, ఆ కోపం వల్ల మనం ఇలా ప్రవర్తిస్తున్నాము అని చెప్తున్నాడు. ముప్పై ఏడవ శ్లోకంలో ఈ కామక్రోధాల లక్షణాన్ని నిర్వచించాడు. ముప్పై ఎనిమిదవ శ్లోకంలో కృష్ణ పరమాత్మ కామం ఎలా మన శత్రువో అభివర్ణించాడు. కామం క్రోధం రెండు భిన్నమైనవి కావని, కామమే క్రోధంగా మారుతుందని చూసాం. అందువల్ల కృష్ణ పరమాత్మ కామం గురించే వివరిస్తాడు ముప్పై ఎనిమిదవ శ్లోకంలో. కోరిక అనే అనారోగ్యాన్ని నయం చేయాలంటే ముందు ఆ అనారోగ్యం ఎలా సమస్యను సృష్టిస్తుందో చూడాలి. అది చూసే ముందు కృష్ణ పరమాత్మ చెప్పిన ముప్పై ఎనిమిదవ శ్లోకం మూడో అధ్యాయంలోది చూద్దాం. ధూమేనావ్రియతే వహ్నిః యథాదర్శో మలేన చ యథోల్బేనావృతో గర్భః తథా తేనేదమావృతం. కామం మన వివేక శక్తిని, తార్కిక బుద్ధిని, ఆలోచనా శక్తిని కప్పివేస్తుందంటున్నాడు కృష్ణ పరమాత్మ. కఠోపనిషత్తులో బుద్ధిని రథం నడిపే రథచోదకునితో పోలుస్తాడు యమధర్మరాజు. ఎలాగైతే రథచోదకుడు ఆ వాహనం ఎటు వెళ్ళాలో నిర్ణయిస్తాడో అలాగే మన బుద్ధి మనం ఎటు వెళ్ళాలో నిర్ణయించాలి. మనం ఆధ్యాత్మిక చింతన చేయాలా, వ్యవహారికంలో మునిగి తేలాలా, ఏది ముఖ్యం, ఇది బుద్ధి నిశ్చయించాలి. కామం ఏం చేస్తుంది? తేన ఇదం ఆవృతం. తేన అంటే కామం వల్ల, ఇదం జ్ఞానం లేదా వివేక శక్తి, ఆవృతం కప్పబడింది. కామం వల్ల వివేక శక్తి కప్పబడింది. ఎలా కప్పబడిందో చూపడానికి మూడు ఉదాహరణలు ఇస్తున్నాడు కృష్ణ పరమాత్మ. ధూమేనావ్రియతే వహ్నిహి, పొగ వల్ల అగ్ని కప్పబడింది. ఎందుకు ఈ ఉదాహరణ ఇచ్చాడు? అగ్ని ఒక జ్యోతి, అది అంతటినీ ప్రకాశింప చేయగలదు. కానీ దట్టమైన పొగ దాన్ని కప్పేయటం వల్ల అగ్ని తను చేసే పనిని, అంటే అంతటినీ ప్రకాశింపజేసే పనిని చేయలేకపోతున్నది. ఇది మొదటి ఉదాహరణ. యథాదర్శో మలేనచ, అద్దం మట్టితో కప్పబడింది. అద్దాన్ని మట్టి కప్పితే అద్దం తను చేసే పనిని, అంటే మన మొహాన్ని ప్రతిబింబింపచేసే పనిని చేయలేకపోతున్నది. ఇది రెండవ ఉదాహరణ. యథా ఉల్బేన ఆవృత గర్భ, గర్భస్థ శిశువు గర్భంలో కప్పబడింది. గర్భస్థ శిశువును గర్భం కప్పితే శిశువు తను చేసే పనిని అంటే ఏ పనిని చేయలేకపోతున్నది. ఇది మూడవ ఉదాహరణ. అదే విధంగా బుద్ధి కోరికతో కప్పబడింది. బుద్ధిని కోరిక కప్పితే బుద్ధి తను చేసే పనిని అంటే వివేకాన్ని ఉపయోగించే పనిని చేయలేకపోతున్నది. ఈ మూడు ఉదాహరణలకు ప్రత్యేకత ఉంది. ఒకటి, అగ్నిని పొగ కప్పినప్పుడు ఆ పొగను తొలగించటం తేలిక. కొంచెం ఆ పొగను ఊదితే పొగ మాయమైపోతుంది. రెండు, అద్దాన్ని మట్టి కప్పినప్పుడు అలా పొగను ఊదినట్టు ఊదితే పోదు. ఒక గుడ్డ తెచ్చి దాన్ని తుడవాలి. ఒక్కోసారి తడిగుడ్డతో తుడవాల్సి ఉంటుంది. అవసరమైతే గట్టిగా కూడా ఒత్తి తుడవాలి. అందువల్ల ఇది మొదటి దానికన్నా కష్టం. గర్భస్థ శిశువుని గర్భం కప్పినప్పుడు ఆ శిశువు ఏమీ చేయదు. ఆ శిశువు గర్భంలో తొమ్మిది నెలలు పెరిగి బయటకు వచ్చేదాకా ఆగాలి. అప్పుడే అది ఏమైనా చేయగలదు. అదేవిధంగా కోరికలు కూడా మూడు రకాలు. ఒకటి, కొన్ని కోరికలను వివేక బుద్ధితో తేలిగ్గా పారద్రోలగలం. నిజానికి మనకున్న అన్ని కోరికలను తీర్చనవసరం లేదు. రెండు, కొంచెం తీవ్రంగా ఉన్న కోరికకు బుద్ధి పనిచేయదు. ఆ కోరిక తీర్చుకోవాల్సిందే, దానికి పాఠం అనుభవం ద్వారా నేర్చుకోవాల్సిందే. మూడు, మరీ తీవ్రంగా ఉన్న కోరిక విషయంలో చూస్తూ కూర్చోవాల్సిందే, ఏమీ చేయలేం. బెలూన్ మీద కోరిక ఉన్న పిల్లవాడికి సర్ది చెప్పలేం, అతనికి ఆ కోరిక పోయేదాకా వేచి చూడాల్సిందే. అలాగే కొంతమంది బ్రహ్మచర్య ఆశ్రమం, గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమాలు అనుభవించి తీరాల్సిందే. కొంతమంది కోరిక అప్పుడు కూడా తీరదు, ఎన్నో జన్మలు ఎత్తుతూనే ఉండాలి. తంబూర శృతిలాగా నాకు కావాలి నాకు కావాలి అనే కోరిక ఉంటూనే ఉంటుంది. వస్తువు మీద కోరిక మారుతుందేమో కానీ కావాలనే కోరిక మారదు. ఒకటి తీరితే ఇంకోటి కావాలి. సంగీతంలో రాగాలు మారుతాయి కానీ శృతి మారదు. అలాగే వస్తువులు మారుతాయి కానీ కోరిక మారదు. అజ్ఞానం వల్ల కామక్రోధాలు ఏర్పడితే వాటి వల్ల ధర్మాన్ని ఉల్లంఘిస్తున్నాం. ఇంగ్లీష్లో కామ అంటే ఫుల్ స్టాప్ లేదు అని అర్థం. అలాగే కామానికి కూడా కామా తప్ప ఫుల్ స్టాప్ లేదు. కామం బుద్ధిని కప్పేస్తుందని చూశాం. రావణాసురుడు గొప్ప శివభక్తుడు, సాక్షాత్తు శివుడే అతన్ని దీవించాడు. రావణాసురుడు వేదాలు నేర్చుకున్నాడు, అయినా అతని కోరిక అతని బుద్ధిని కప్పివేసింది. ఎంతమంది చెప్పినా వినలేదు. క్రోధాద్భవతి సమ్మోహ సమ్మోహాత్ స్మృతి విభ్రమ స్మృతి భ్రంశాత్ బుద్ధినాశ బుద్ధినాశాత్ ప్రణశ్యతి.
అని రెండవ అధ్యాయంలో సమ్మోహాన్ని ఆవరణ శక్తిగా వివరించాడు కృష్ణ పరమాత్మ. అగ్నిని పొగ కప్పినట్టుగా, అద్దాన్ని దుమ్ము కప్పినట్టుగా, గర్భస్థ శిశువుని గర్భం కప్పినట్టుగా వివేక బుద్ధిని కోరిక తాత్కాలికంగా కప్పివేస్తుంది. ఆ సమయంలో అధర్మంగా ప్రవర్తిస్తాడు. కామోకార్షిత్ మన్యురకార్షిత్ నమో నమః. ఓ భగవంతుడా, కోరిక వల్ల క్రోధం వల్ల నేను ధర్మాన్ని ఉల్లంఘించాను. కామోకార్షీత కామకరోతి నాహం కరోమి కామకర్త నాహం కర్త కామకారయిత నాహం కారయిత ఏషా తే కామ కామాయ స్వాహ. కామానికి ఆహుతి సమర్పిస్తున్నాం. ఎందుకు? అది ఎలాగన్నా నన్ను వదిలి వెళ్ళాలన్న ఆశతో. మన్యురకార్షిత్ నమో నమః. మన్యో అకార్షిత్ మన్యు కరోతి నాహం కరోమి మన్యుకర్త నాహం కర్త మన్యుకారయిత నాహం కారయిత ఏషా తే మన్యో మన్యవే స్వాహ. మన్యు అంటే క్రోధం. అలా కామక్రోధాలకు పూజ చేస్తాం. అవి జంట రాక్షసులు. పురాణాల్లో చూడండి, జంట రాక్షసులను చూస్తాం. మధుకైటభులు, రావణ కుంభకర్ణులు, హిరణ్యకశిప హిరణ్యాక్షులు. వాళ్ళు పురాణాల్లో వచ్చే రాక్షసులు మాత్రమే కాదు, వాళ్ళు మనలో ఉన్న కామక్రోధాలకు ప్రతిరూపాలు. అందువల్ల ఉపాకర్మ యందు నూట ఎనిమిది లేదా వెయ్యి ఎనిమిది సార్లు కామోకార్షిత జపం చేస్తారు. ఎందుకంటే ఈ రెండు వారి వివేక బుద్ధిని కప్పివేస్తాయి కాబట్టి.